దేవా, నన్ను క్షమించు. నేను తీసుకున్న ఈ నిర్ణయం నీ ఉద్దేశం కాదని నాకు తెలుసు, కానీ నాకు ఇంకొక మార్గం కనిపించట్లేదు. సిరి. హా అక్క. ఏంటి డల్గా ఉన్నావు? ఏం లేదక్క, కొంచెం హెడేక్గా ఉంది అంతే. అవునా? సరే లేచి ఫ్రెష్ అవ్వు, టిఫిన్ పెడతాను. ఆకలికి కూడా హెడేక్ వస్తుంది. నువ్వెక్కడికో రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు? ఒక పెద్ద కంపెనీ నుంచి కాల్ వచ్చింది ఇంటర్వ్యూకి రమ్మని, అక్కడికే వెళ్తున్నాను. అవునా? సరే నువ్వు వెళ్ళు మరి, నేను ఫ్రెష్ అయి తింటాలే. సరే అయితే నేను వెళ్తాను. అక్క ఒక్క నిమిషం. ఏంటి సిరి, ఏమైంది? ఏం లేదు, all the best. Excuse me, this is Sara. Yeah, 1 minute madam.
లేదు లేదు సార్, రేపు కంపల్సరీ స్టార్ట్ అవుతుంది. ఇందులో మీరు డౌట్ పడాల్సిందేం లేదు. మీరు భరోసా ఇచ్చారు, నాకు మీ మీద నమ్మకం ఉంది. 1 minute sir. Hello
Sir, Sara గారు వచ్చారు, పంపించమంటారా?
పంపించు. ఓకే సార్, మిమ్మల్ని నేను రేపు మార్నింగ్ మీట్ అవుతాను. నాకు కొంచెం అర్జెంట్ మీటింగ్ ఉంది. Okay okay, no problem.
Excuse me sir.
Yeah yeah, come in, కూర్చోండి.
సార్ మీరు?
నేనే. మీరు హాస్పిటల్లో జాయిన్ చేస్తారు కదా, అప్పుడే మర్చిపోయారా?
లేదు సార్, కానీ మీరిక్కడ అని.
ఏం ఉండకూడదా?
ఆ రోజు మీ పట్ల ఏదైనా తప్పుగా ప్రవర్తించుంటే sorry sir.
No no no, అలా ఏం ప్రవర్తించలేదు.
నన్ను రమ్మని పిలిచారు.
పాయింట్కి వస్తాను. ఏం లేదు, నాకు నమ్మకమైన ఒక మంచి పిఏ కావాలి. దానికి తగ్గ అర్హత ఉన్న వాళ్ళ కోసం చూస్తున్నాను. మిమ్మల్ని చూశాక, మీ గురించి తెలుసుకున్నాక మీరైతే బాగుంటుందని అనుకున్నాను, అందుకే పిలిపించాను.
నిజంగానా సార్? నేను నమ్మలేకపోతున్నాను.
నమ్మాలి, ఎందుకంటే ఇది నిజం. కొన్ని కొన్నిసార్లు దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయంటే, ఇది నిజమా లేక నేను కలలో ఉన్నానా అనిపిస్తుంది. సో మీకు ఒక కార్ ఇంకా ఒక ఫ్లాట్ ప్రొవైడ్ చేస్తాం, మీరు అక్కడ ఉండొచ్చు. ఇంకా ప్యాకేజ్ విషయానికి వస్తే మేనేజర్ మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అవన్నీ మీకు ఓకే అయితే మీరు రేపటి నుంచే జాయిన్ అవ్వచ్చు.
తప్పకుండా sir, thank you, thank you so much.
నువ్వు వెంటనే సిరి దగ్గరికి వెళ్ళు. తను తప్పుడు నిర్ణయం తీసుకుంది. నువ్వు వెళ్ళి తనతో మాట్లాడి నేను తన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నానో, తన పట్ల ఎన్ని ప్రణాళికలు కలిగి ఉన్నానో తెలియచేయి.
Excuse me. ఎవరు మీరు? నా పేరు మార్తా. మీరేదో బాధలో కనిపిస్తుంటే మాట్లాడదామని వచ్చాను. మీకు అనవసరం, మీ పని మీరు చూసుకోండి. నా పని మీదే ఉన్నాను. అంటే విజువల్స్ చూస్తున్నాను. ఎంత అందంగా ఉంది కదా ప్రకృతి, సృష్టి. సృష్టినే అంత అందంగా చేసిన దేవుడు తన స్వరూపంలో ఉన్న మనల్ని ఇంకా ఎంత అపురూపంగా అందంగా నిర్మించి ఉంటాడు. నోటితో పలికిన సృష్టికే ఎంత అందంగా మెరుగులు దిద్దిన దేవుడు తన స్వహస్తాలతో నిర్మించిన మన పట్ల ఇంకెంత మంచి ఉద్దేశం కలిగి ఉంటాడు. తను మాట్లాడుతుంటే ఎందుకో నాకు తెలియని మనశ్శాంతి, నెమ్మది కలుగుతున్నట్టు ఉంది. ఇంకా తను చెప్పేది వినాలని అనిపిస్తుంది. సరేలే, ఎలాగో చనిపోదామని నిర్ణయించుకున్నాను. కొద్దిసేపు తను చెప్పేది విందాం. మీరు చెప్పేది నిజమే అవ్వచ్చు, కానీ కొందరి జీవితాలలో ఆ సృష్టికి ఉన్న మెరుగు కూడా వాళ్ళ జీవితంలో కనిపించదు. కనిపించట్లేదు అంటే వాళ్ళు చూడట్లేదనే కదా అర్థం. దేవుడు యిర్మీయా 1వ అధ్యాయంలో ఒక మాట అంటాడు, గర్భములో నేను నిన్ను రూపింపకమునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడకమునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని అని. అంటే మనం ఒక పిండంగా తల్లి గర్భంలోకి రాకముందే ఆయన మన పట్ల ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడంట. మన జీవితంలో ఎలాంటి కార్యాలు చేయాలి, మనల్ని ఎంత గొప్ప స్థానంలో ఉంచాలి, మనం ఎలా ఆయన పట్ల నడుచుకోవాలి, ఇలా అన్ని ప్రణాళికబద్ధంగా సిద్ధం చేసుకున్నాడంట. ఒక వ్యక్తి పిండంగా మార్చబడుతున్నప్పుడు దేవుడు వారి పట్ల కొన్ని అద్భుత ప్రణాళికలతో ఆ పిండాన్ని, ఆ వ్యక్తిని భూమి మీదికి పంపిస్తాడు. ఆయన మన పట్ల ఉంచిన ప్రణాళికలు మన జీవితంలో జరగటం చూడటానికి సృష్టి కూడా మిగుల అపేక్షతో దేవుని కుమారుల ప్రత్యక్షత కోసము ఎదురు చూస్తుందంట. ఈరోజు పుట్టి రేపు నశించే గడ్డినే అంత అందంగా తీర్చిదిద్దిన దేవుడు ఆయన పిల్లలమైన మన పట్ల ఎంత గొప్ప ఉద్దేశాలను కలిగి ఉంటాడు. రోమా 8:17లో మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాను. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరిచూచుచూ కనిపెట్టుచున్నది. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమ గల స్వాతంత్రము పొందునను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోపర్చిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా మూల్గుచు ప్రసవవేదన పడుచున్నదని ఎరుగుదుము. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలములు నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము.
ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. రక్షించబడునది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును? మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలైనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలైనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? ఒక 100 మంది నీతిమంతులు చెరపట్టబడి ఉన్నారు. వాళ్ళెంతో గొప్పవాళ్ళు. ఇదిగో నీ ఒక్క కొడుకు ప్రాణమిస్తే వాళ్ళందరూ విడిపింపబడతారు అని అంటే ఏ తల్లి ఏ తండ్రి దానికి ఒప్పుకోరు. వాళ్ళు నీతిమంతులైతే నాకెందుకు, ఎంత మంచి వాళ్ళైతే నాకెందుకు, నా కొడుకు వాళ్ళకంటే నాకెంతో ఎక్కువ అని తన కొడుకును బలిగా ఇవ్వడానికి ఇష్టపడరు. కానీ మనం నీతిమంతులము కాము, మంచి వాళ్ళము కాము. కానీ మన కొరకు మనం సాతాను చేతిలోకి వెళ్ళి నాశన కూపంలోకి వెళ్లకుండా కాపాడటానికి, మనం నశించకుండా ఉండటానికి ఆయన తన ఏకైక కుమారుణ్ణి బలిగా ఇచ్చాడు. అలాంటిది మన పరిస్థితులు మార్చలేడా? మన జీవితాన్ని మార్చలేడా? విశ్వాసంతో ఆ కొండను చూసి వెళ్ళి సముద్రంలో పడుమని సెలవీయగా అది పడను అని అంటాడు దేవుడు. అలాంటిది అదే విశ్వాసంతో మన జీవితంలో ఉన్నటువంటి కొండలాంటి పరిస్థితులన్నీ అగాధ లోయలో పడునుగాక అని అంటే అవి వెళ్లకుండా ఉంటాయా? చెరసాలలో ఉన్నప్పుడు పౌలు సీలలు బాధపడలేదు. అంతా దేవుడే చూసుకుంటాడు అని సంతోషంతో పాటలు పాడుతూ నాట్యం చేశారు. చివరికి వాళ్ళ విశ్వాసమే నిజమయ్యి ఆ చెరసాల గోడలు బద్దలయ్యాయి. సింహాల గుహలో దానియేలును వేసినప్పుడు అంతా నా దేవుడే చూసుకుంటాడు అని విశ్వాసంతో సింహాల మధ్యలో కూడా ధైర్యంగా నిలబడ్డాడు. తన నమ్మకం, విశ్వాసం సింహాల నోళ్లు మూయించింది. చివరికి ఆ గుహ నుంచి బయటపడ్డాడు. ఇలా ఎన్నో అద్భుతాలు, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు దేవుని యందు విశ్వాసముంచిన వారి పట్ల జరిగాయి. అలాంటి కార్యాలు ఎలాంటి వారి పట్ల జరుగుతాయి అని అంటే ఆయన మీద నమ్మకం, విశ్వాసం పెట్టుకొని ఆయన కార్యం కోసం ఎదురు చూసే వారి జీవితాలలో ఇలాంటి కార్యాలు జరుగుతాయి.
మీరెవరో నాకు తెలియదు, కానీ కరెక్ట్గా నా కోసమే దేవుడు మిమ్మల్ని పంపించి ఇలా మాట్లాడిస్తున్నాడేమో. మీకు తెలుసా, నేను ఇక్కడికి సూసైడ్ చేసుకుందామని వచ్చాను. కానీ మీ మాటల వల్ల దేవుడు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో, నా పట్ల ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నాడో తెలుసుకున్నాను. ఇప్పుడున్న చిన్న చిన్న సమస్యలు నా కాలి గోటిని కూడా తాకలేవని నేను ధైర్యంగా ఉండొచ్చని తెలుసుకున్నాను. Thank you, thank you so much. ఇంకా ఎప్పుడు ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోను. సిరి, సిరి. ఏంటక్క చాలా సంతోషంగా కనిపిస్తున్నావు? నాకు జాబ్ వచ్చింది, పర్సనల్ అసిస్టెంట్గా. వావ్, కంగ్రాచులేషన్స్ అక్క. Thank you. మనం నెక్స్ట్ మంత్ ఈ రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం. వాళ్ళే ఒక ఫ్లాట్ ఇంకా కార్ ప్రొవైడ్ చేస్తున్నారంట. మనం రేపే వెళ్ళిపోవచ్చు, కానీ సడన్గా వెళ్ళిపోతామంటే ఓనర్ ఒప్పుకోడు. అందుకే నెక్స్ట్ మంత్ వెళ్ళిపోతున్నాం. వావ్, గుడ్ న్యూస్ మీద good news. I'm so happy. అవును, అంతా దేవుడి దయ. సరే, ఫస్ట్ ప్రే చేసుకుందాం పద. ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి కదా.